నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలోని మణికచంద చౌరస్తా సమీపంలో ఏకశిలా కెమికల్ లిమిటెడ్ యూనిట్ వన్లో ప్రజలకు హాని కలిగించే కెమికల్స్ తయారు చేస్తున్నాడని, ఆ కెమికల్స్ వాసన వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు నాచారంలోని ఏకశిలా కెమికల్స్ లిమిటెడ్ యూనిట్ వన్లో తప్పిదాలు జరుగుతున్నాయని ప్రశ్నించినందుకు ఉద్యోగస్తులను తొలగించడంతో శివప్రసాద్, ప్రవీణ్ అనే వ్యక్తులు కంపెనీ ముందు ఆందోళనకు దిగారు. తాము తయారు చేసిన ఇల్లీగల్ లిక్విడ్స్ గూర్చి ఏకశిలా కెమికల్స్ లిమిటెడ్ యూనిట్ అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. అయినా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు ఇతర సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు అంటూ తీవ్రంగా మండిపడుతున్నారు. వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు చేపట్టాలంటూ కోరుకుంటున్నారు.
స్క్రబ్బర్.
చెప్తాను, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ కూడా. నువ్వు అదనే కాదు చెప్పు.
అదే అదే స్క్రబ్బర్ దగ్గర ఇది స్క్రబ్బర్, ఇది స్టోరేజ్.
ఇంకేం చేయాలా?
మేము మేమేము మా ప్రాణాలు ఏం కోల్పోయినామో అది మా కడుపులో బాధ అందరికి తెలియాలి, అందరికి తెలిస్తే బాగుంటుంది సార్. కానీ నాలుగు గోడల మధ్యలో ఎందుకు నాకు అర్థం కాదు. వాళ్ళు ఏం చేస్తారో అది చూపిస్తా, మీరు చూడరు, మీరు ఫోటోలు తీసుకోరు.
బాబు, నేను పెద్ద మనిషి లాగా వస్తే నేను నీకు ఏదన్నా చెప్తుంది, కానీ నేను ఒక డిపార్ట్మెంట్ మనిషిని కాబట్టి మేడం కాల్ చేసి ఫస్ట్ ఆమె ఆమె నేను నడుచుకుంటా మేడం.
సార్ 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 నేను బాధితున్నా సార్. రైట్, మీరు రైట్ అడుకోరు.
అయి నువ్వు పోవద్దు.
हिंदी हिंदी
हिंदी में बोल।
बोल, क्या हुआ?
और सर ये मैं ड्यूटी किया तीन साल, निकाल दिया मेरे को। ये सबसे ये बहुत बड़ा डेंजर अमोनिया है सर, ना सेफ्टी है ना कुछ देता है। ये एक काम पे लोडिंग अनलोडिंग करने के लिए बोलता है तो सब ला करके कभी झाड़ू मारो तो कभी ये करो तो कभी लैट्रिन साफ करो, ये कोई मतलब है सर?
काहे को निकाल दिया तुम्हारे को ड्यूटी से?
मैं घर गया था सर, घर गया था
ఆరు నెలలు పనిచేస్తాడు సార్.
कितना दिन जा रहा?
ఆరు నెలల తర్వాత పది రోజులు ఇంటికి పోయొచ్చు.
घर गया था सर मैं बीस दिन के लिए गया था, मैं एक महीना का आया था मेरे को।
పది రోజులు ఇంటికి పోయేస్తే నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇంటికి పోతావు అని చెప్పి తీసేసారు బీఆర్ వాళ్ళు. ఆరు నెలలు కంపెనీలోనే ఉంటాడు కదా.
ये ये कंपनी अच्छा है, हाँ बहुत अच्छा है ना तो डेंजर है।
नहीं, बहुत बेकार है, मैं डेंजर है वो तो, मैं भी
तुम कितने कितने बार तुम्हारा चमड़ा उखड़ गया वो बोलो।
उखड़ा ही, ये टैंक लीक हो गया तो मेरे को एक रुपया भी दिया नहीं, नहीं हुआ हुआ
कभी कभी टैंक लीक होता, लीक हुआ नहीं हुआ? कितने बार हुआ?
दो तीन बार हो चुका है,
टनर कितने बार लीक हुआ?
टनल भी हुआ
चाना है ना, चाना स्टेट है।
एक बार, एक महीने कितना बार लिख लिखा?
एक नहीं, एक महीना में नहीं सर लीक हुआ, पहले लीक हुआ।
బ్రేక్ వస్తలేదు బండి, నేను ఫోన్ అని చెప్పాను. ఆ రోజు నైట్ కాల్ చేసి చెప్పాను, ఏం కాదు ఒక ట్రిప్ పోయిరాపో అన్నాడు. మా భార్య పిల్లలను రిస్క్లో పెట్టి నేను పోయి రాలేను సార్, నాతో కాదు అని చెప్పిన. పోయిరాపో పోయిరాపో అన్నాడు. సరే అని చెప్పి దాన్ని నెక్స్ట్ డే వచ్చి వేరే వేరే బండ్ల రెండు డిస్పాచ్లు కొట్టాను.
अरे कारण बिना कारण उखड़ के फेंका मेरे को, बिना कारण भैया गाड़ी अच्छा।
వేరే బండ్ల రెండు డిస్పాచ్లు కొట్టాను. కొట్టిన తర్వాత వేరే బండిలో రెండు డిస్పాచ్లు కొట్టాను. అవి కొట్టిన తర్వాత అయిపోయింది. దాని నెక్స్ట్ డే నుంచి నువ్వు నాకు ఇంట్లో హాస్పిటల్ పోయేది ఉందని చెప్పి నేను రానని చెప్పాను. మా ఈడీ మేడం కాల్ చేస్తే మా పాపకు బాగాలేదు, నేను హాస్పిటల్ పోయేది ఉంది అని చెప్తే కాల్ కట్ చేశాను. టూ డేస్ నేను రాలేదు. త్రీ డేస్ శనివారం, మొన్న శనివారం వచ్చి డ్యూటీ కానీ వస్తే అవసరం లేదు, లోపల రానియకు, ఆ డ్రైవర్ నాన్నే పెట్టేసి అని చెప్పింది. మేడంతో రెండు గంటలు నిలబడ్డా. రెండు గంటల తర్వాత నువ్వు అవసరం లేదు బాబు, వద్దు, మీలాంటి వాళ్ళు మాకు వద్దే వద్దు, మీ మా కంపెనీకి పని చేయకుండా మీ సొంత పనులు చూసుకునేటోళ్ళు మాకెందుకు, అవసరం లేదు వెళ్ళిపోను. నేను రిక్వెస్ట్ చేసిన, నేనేం తప్పు చేసిన మేడం, నేను తప్పు చేయలేదు కదా, అనవసరంగా నన్ను ఏం తీస్తున్నా అంటే లేదు మీరు ఇద్దరు ఒకటే ఇట్లా చేసిర్రు అని అంటుంది. అతనికి నాకేం సంబంధం, అతను చెప్తే అతను ఇస్తాడా శాలరీ, మీరు కదా ఇచ్చేది. నేను మీ కంపెనీకి పని చేసిన, మీ కంపెనీకి పని చేసి హెల్పర్ లేకపోయినా నేను ఒక్కడిని లోడింగ్ చేసుకొని అన్లోడింగ్ చేసుకొని పోయి డ్రైవర్ని అయి ఉండి కూడా అవన్నీ చేసుకున్నాను నేను. ఇప్పుడు నన్ను అనవసరంగా నా నా తప్పే లేదు, నాకు ఇంట్లో హెల్త్ బాగాలేనప్పుడు, మా పాప బాగాలేనప్పుడు నేను పని చూసుకుంటున్నా, ఇంట్లో చూసుకుంటున్నా సార్. నేను చెప్పాను కదా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే అడగాలి మీరు.
ఎవరు తీశారు మిమ్మల్ని పని నుంచి తీసేసి?
మా ఈడీ మేడం ఎండి సార్, వద్దు మీరు అవసరం లేదు వెళ్ళిపో, మీరు అందరూ ఒకటే అని చెప్పేసి పంపించేశారు. నేను రిక్వెస్ట్ కూడా వాట్సాప్ కాల్స్ కూడా చేస్తే నాకు కాల్స్ చేయకని చెప్పింది.
ఇరవై ఒకటి సంవత్సరం అంటే నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ ఏకశిల కంపెనీలో పనిచేయబట్టి. నేను డ్రైవర్గా పరిచయం అయ్యా, లోకల్ డ్రైవర్గా పరిచయం అయ్యా. ఆ తర్వాత నాతోటి పది రకాలుగా పనులు చేయించుకున్నాడు. పది రకాలంటే ఆపరేటర్గా పని చేయించిండు, ప్లస్ ఫ్యాబ్రికేటర్గా పని చేయించిండు, ప్లస్ ఎలక్ట్రీషియన్గా పని చేయించిండు. నేను ఒక పాయకాల్లో ఒకటే కడగలేదు. సో ఈ కంపెనీ గురించి వివరాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి, నాకు తెలుసు ఈ కంపెనీ ఏందో తెలుసు, అసలు ఈ కంపెనీలో ఏం జరుగుతుందో కూడా నాకు తెలుసు. సో నేను నిజాలు మాట్లాడితే కొన్ని నాకు చేదు అనుభవాలు జరిగినాయి. ఇంతకుముందు కూడా ఈ కంపెనీలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. అప్పుడు నా ప్రాణం కోల్పెట్టాను. అప్పుడు కూడా మీరు ఉన్నారు, మీరు వీడియోస్ తీసిర్రు, కొన్ని కాంపన్సేషన్ కూడా కట్టించిర్రు. ఆ పర్సన్ తోటే మళ్ళీ పనులు లోపల పనులు జరుగుతూ ఉన్నాయి. నేను కొన్ని నిజాలు మాట్లాడితే నన్ను తీసేయడం జరిగింది. ఉల్టా తిట్టి మాదిగ లంజకొడుకు అనడము, కులం తక్కువ లంజకొడుకు అనడము, మీ బతుకులు ఎంతరా అనడము, ప్రమాదం జరగడానికి డబ్బులు కట్టియడము. ఇప్పుడు మీరు మాట్లాడితే కూడా మీరు మీకు కూడా డబ్బులు డబ్బులు ఇస్తా ఏంది మీరు బెదిరిస్తున్నారు అనడము, కేసులు ఫైల్ చేపించడము, నేను దొంగతనం కేసు పెడతా నీ మీద అని చెప్పి బెదిరియడము, చంపేసి పాత్ర పెట్టి దాంట్లో పాత్ర పెడతారా మిమ్మల్ని, ఎవరు బిక్కుంటారా అని అన్న బెదిరియడము, మమ్మల్ని ఇటు
చంపి పది లక్షలు అంటే కట్టిస్తాం మీకు అని చెప్పడము.
మీ పిల్లల కట్టిస్తా అని చెప్పడము.
ఎవరు అంటున్నారు ఆ మాట?
ఇట్లా మా ఎండి గారు అంటారండి, మా ఎండి గారు రామారావు ఆయన పేరు, ఈ ఏకశిల కంపెనీ ఎండి గారు, ఈ ఏకశిల కంపెనీ ఎండి గారు.
పేరు?
దీంట్లో కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయండి, ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, మా ప్రాణాలు కూడా పోతాయండి. దీంట్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, మా ప్రాణాలు కూడా పోతాయి. ఆ సిలిండర్లు పేలి నలుగురు చచ్చిపోయారండి, నలుగురు చచ్చిపోయారు. నాకు తెలుసు, నాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే మా ప్రాణాలు కోల్పోయిన స్టేజ్ కూడా వచ్చినాము. ఆ ట్యాంకులు నేనే రిపేర్ చేసిన, దాంట్లో ప్రతి ఒక్క పని నేను చేసిన, నేనే ఎవిడెన్సే మాట్లాడతా. మీరు ఎక్కడ తీసుకోకపోతే నాకు న్యాయం జరగాలి.
నాకు న్యాయం జరగాలి. వీళ్ళు నాకు అన్యాయం చేసిరండి.
బండి బ్రేక్ డౌన్ అయిందని చెప్పి,
ఆ నిజాలు ఆ నిజాలు మాట్లాడితేనే మా ఇద్దరిని తీసేయడం జరిగింది.
బండి బ్రేక్లు వస్తలేవు అని చెప్పి నేను ఫోన్ అన్నందుకు నన్ను తీసేసిండు.
ఆ బండ్లు ఒక్కొక్క ముప్పై సంవత్సరాల బండ్లు అండి, థర్టీ ఇయర్స్ వెహికల్స్. నేను మీకు స్టేట్మెంట్ ఇస్తా, మీరు నన్ను లోపల తీసుకోపోరు అంతే. ఎందుకంటే నా మీద కేసులు పెడతారు. ఇప్పుడు నేను లోపలికి పోతే నేను ఇక్కడ కనిపిస్తా కానీ పాపమే, నా మీద కేసులు పెడతారు.
అంటే ఫిట్నెస్ చేయించరా?
ఫిట్నెస్ చేయించారంటే బండి ఇక్కడ పెట్టి ఫిట్నెస్ ఎవరు చేస్తారో నాకు అర్థం కాదండి. ఎక్కడైనా బండ్లు కంపెనీలో పెట్టి ఫిట్నెస్ చేస్తారా? నాకైతే తెలియదు. మరి ఇక్కడనే నిలబడితే ఏ బండ్లకి ఏ పర్మిషన్ ఉన్నాయో మీరు అడగండి, మీరు లీగల్గా పోయి అడగవచ్చు.
ఫిట్నెస్ అంటే ఇక్కడ ఆఫీస్ పోవా?
ఆఫీస్కి పోవండి, బండ్లు ఆఫీస్కి పోవు.
ఆర్టీఓ
ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే బండ్లు ఫిట్నెస్ అయితే, ఇక్కడ ఉండే బండ్లు ఫిట్నెస్ అయితే ఆర్టీఓ కూడా రాడండి, ఎవరు రాడు, జస్ట్ వీడియో కాల్స్.
ఆర్టీఓ వస్తాడు ఇక్కడికి.
అసలు ఏం జరుగుతుంది అన్న ప్రస్తుతం?
రైట్, ఓకే అన్న, అట్లా అడిగి నేను చెబుతాను.
ఆర్టీఓ ఎందుకు ఆర్టీఓ రాని ఫిట్నెస్ ఎట్లా అవుతుంది?
అది నాకు తెలియదండి, అది నాకు తెలియదు. వాళ్ళు వాళ్ళు మేనేజ్మెంట్ మాట్లాడుకుంటారు, వాళ్ళు మేనేజ్మెంట్ ఫిట్నెస్ ఏదన్నా బండ్లు పైన నేనైతే తీసుకోపోలేదండి.
పోలే.
నేను ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తా ఉన్నా. మూడు సంవత్సరాల నుంచి అయితే సంవత్సరానికి ఒకసారి ఫిట్నెస్ చేయించాలి. యాక్చువల్లీ బండ్లు అయితే పోవు, ఇక్కడనే ఉంటాయి.
అది ఏ మోడల్ బండి?
అది ten model, ten model, ten or thirteen model.
thirteen
ఈ ఒక రెండు మూడు సంవత్సరాలు
సేమ్ అంతే. ఒక ఆరు,
అది లోపల ఉంది.
ఆ లోపల ఉన్నది అయితే ఇక అదైతే పాతది ఖండం.
ఇది ఐదు, ఐదులో ఒకటి, రెండు
మొత్తం ఎన్ని బండ్లు ఉంది మొత్తం?
దానికైతే పర్మిషన్ లేదు, దానికైతే పర్మిషన్ లేదు.
ఆగి ఉన్నాయి.
అది ఏ ఏ ఇయర్
అది కంపెనీ పెట్టినప్పుడు బండి ఫస్ట్ బండి అది ఆడ ముప్పై సంవత్సరాలు ఉండొచ్చు, ముప్పై సంవత్సరాలు.
అంటే అందాజా? దానికి ఫిట్నెస్ లేదు.
అసలు ఫిట్నెస్ ఉందా తెలియదు, లేదా తెలియదు, పోదు.
ఆహా, ఆ బండి పోదు, ఆ బండి బయటికి పోదు. అది
కానీ స్టోరేజ్ చేస్తారు, స్టోరేజ్ చేస్తారు, స్టోరేజ్ చేస్తారు.
స్టోరేజ్
ఇంకొకటి దీంట్లో దీంట్లో మా ప్రాణాలు పోయేవి. లీక్ అయిన లీక్ అయినా లీక్ అయినప్పుడు లీక్ అయినప్పుడు నేనే చేశానండి, ఆ ట్యాంకులు మార్పించాను నేనే. ఇప్పుడు స్టోరేజ్ చేసి పెడతారు, ఈ స్టోరేజ్ చేసి పెడతారు.
లిక్కర్ ట్యాంకర్.
ఆ లిక్కర్ ట్యాంకర్లు ఆ పర్మిషన్ లేదు, ఎయిర్ పొల్యూట్ అవుతూ ఉంటుంది. వాళ్ళని అడగర్రి, పక్క పోయిర్రి, వాళ్ళని అడుగురి, స్టేట్మెంట్ తీసుకోర్రి. హెల్పర్లతో నేను స్టేట్మెంట్ ఇప్పిస్తా, ప్రతి ఒక్కరితో నేను స్టేట్మెంట్ ఇప్పిస్తా. ఈ కంపెనీ అంతా నేను చెప్తా. నేను ఆల్రెడీ కంప్లైంట్ పెట్టానండి, పీసీ వాళ్ళకి పెట్టాను, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ పెట్టాను. నాకేడో న్యాయం జరుగుతుందో, న్యాయం జరిగే వరకు న్యాయం జరిగే వరకు న్యాయం జరిగే వరకు నేను పోరాడుతూనే ఉంటా. ఆయన దిగి రావాలి, నాకు క్షమాపణ చెప్పాలి, నడి రోడ్డు మీద క్షమాపణ చెప్పాలి ఆయన నాకు. నేనేం తప్పు చేసినా, నేను నిజాలు వాస్తవాలు మాట్లాడితే నన్ను రోడ్డు మీద నిలబెట్టాం. వితౌట్ ఇన్ఫర్మేషన్, వితౌట్ ఇన్ఫర్మేషన్ నాకు ఇంటిమేట్ చేయకుండా నువ్వు నాకు అవసరం లేదు బాబు, నీకు ఎంత పైసలు ఉంటే తీసుకో అని చెప్పేసి నాకు మర్యాద పూర్వకంగా నన్ను పంపించాలి. నేను నిజాలు మాట్లాడితే నేను సడన్ గా నన్ను తీసేస్తావు. ఎట్లా తీసేస్తావు?
నేను హాస్పిటల్కి పని ఉందని చెప్పేసి ఫోన్ చేస్తే చెప్పిన, ఈడీ మేడం ఫోన్ చేస్తే చెప్పాను నాకు హాస్పిటల్కి వెళ్ళే పని ఉందని.
ఎట్లా తీసేస్తావు? బండ్లు బ్రేకులు వస్తలేవు, బండ్లు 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 బ్రేకులు బాగలేవు, బండ్లు బ్రేకులు బాగలేవు, బండ్లు బాగలేవు అని అంటే నన్ను పక్క తీసేస్తారండి.
అయినా సరే టూ డేస్ తర్వాత నేను వస్తే
నా ప్రస్తుతం ఇల్లీగల్ యాక్టివిటీ ఏమేమి జరుగుతుందో ఒక పాయింట్ వైజ్.
అసలు మెయిన్ కంపెనీది ఏం ఏం జరుగుతుంది చెప్పే.
ఎన్ఎస్ త్రీ తయారు తయారవుతుందండి, అమోనియా హైడ్రాక్సైడ్ అంటారు.
ఇటు చూడండి సార్.
అన్న హైడ్రాక్సైడ్ అమోనియా నుంచి అమోనియా హైడ్రాక్సైడ్ అమోనియా హైడ్రాక్సైడ్ తయారవుతుంది దీంట్లో.
ఆ ప్రా ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్లో ఆ ప్రాసెస్లో అందరం పోతాను, అందరం చేస్తా ఉన్నాం. ఎందుకంటే హెల్త్ మాది పాడైపోతుంది. మేము మెడికల్ టెస్ట్లు కూడా, మాకు మెడికల్ ఏ మెడికల్ టెస్ట్ లేదండి, మాకు ఏ మెడికల్ టెస్ట్ లేదు, ఇంతవరకు ఏ మెడికల్ టెస్ట్ లేదు, మాకే మాకేం ఫెసిలిటీ లేదు.
అందులో జరిగేది చెప్పండి. అందులో ఏమేమి
లోపల డిఎం వాటర్ తయారు చేస్తారండి ఫస్ట్, అది ఎందుకో నాకు తెలియదు.
అన్న ఈ బండ్లది ఏం చేస్తారు?
లోపల డిఎం వాటర్ తయారు చేస్తారు, దాని నుంచి ట్యాంకులలో తీసుకుంటారు. ఏ ట్యాంకులలోకి? ప్రాసెసింగ్ ట్యాంకులలోకి లిక్కర్ తయారు చేస్తారు. ఎన్హెచ్ త్రీ అమోనియా హైడ్రాక్సైడ్ అంటారు దాన్ని.
లిక్కర్ అంటే మందు కలిపి లిక్కరేనా?
కాదు కాదు, అమోనియా మెడిసిన్.
అదొక రకమైనది అండి, అదొక రకమైన, దాని పర్మిషన్ లేదు ఇక్కడ. నాకు తెలిసిన పర్మిషన్ లేదు, మేము తయారు చేయొద్దు. ఎవరన్నా వస్తే ఒక కామ్గా మూసుకోర్రి, ఏం తెలియదు అని చెప్పుర్రి, మాకేం తెలియదు సంబంధం లేదని చెప్పుర్రి అని అంటారు. మేము అదే విధంగా అంటాం.
ఇప్పుడు వేస్టేజ్ ఏడ వారేస్తారు?
వేస్టేజ్ లోపల ఒక గార్బేజ్ పొక్కుందండి, పెద్ద బావి దోయిరు వాళ్ళు, ఆ లోపల పొ పొక్కున్నది, ఆ దాంట్లో వదిలిపెడతారు. దాన్ని దాన్ని మన ఎసెన్షియల్ వెహికల్స్ వస్తాయి, హజార్డోస్ గూడ్ తీసుకోపోనికి, ఆయన తీసుకోపోడు. తీసుకోపోకపోతే మేము అటు పక్కకి ఇడిసే పెడతాం, అటు గోడ బయట లేకపోతే ఇటు పక్కకు వదిలిపెడతాం. వాళ్ళు వాళ్ళు చెప్పిన విధానం అది. లేకపోతే ఏడన్నా తీసుకుపోయి డ్రమ్మలో నిప్పు ఏడన్నా బాడీసి రాపోరని చెప్పి మా ఎండీ గారు మాతో అంటారు. ఎందుకు? అది పర్మిషన్ ఉంటే అది బరాబర్ అయింది, కెమికల్ అయి ఉంటే అట్లా చెప్పారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏ ఏదైతే గవర్నమెంట్ వెహికల్స్ వస్తాయో ఆయనే తీసుకోపోతాడు కదా, మంచిదైతే. ఆయన ఎందుకు తీసుకోపోడు? ఆయన ఎందుకు తీసుకోపోడు? ఆయన స్టేట్మెంట్ పోయి అక్కడ పోయి పోయి కనుక్కోర్రి ఆయన స్టేట్మెంట్.
మొత్తం ఎంతమంది పనిచేస్తారు ఇందులో?
అసలు వర్క్ మ్యాన్ పవరే లేదండి. ఒక డ్రైవర్ తోటి ఒక డ్రైవర్ తోటి పది రకాలుగా పనులు చేపిస్తా ఉండు, అసలు మ్యాన్ పవరే లేదు, అసలు మ్యాన్ పవరే లేదు,
మొన్న వచ్చారు మొన్న వచ్చారు నలుగురు, అది మళ్ళీ అన్న పెట్టించాడు నలుగురిని.
అసలు మ్యాన్ పవరే లేదు, మ్యాన్ పవరే లేదు. అన అనవసర అనవసరంగా రోడ్డు మీద పెట్టారు మమ్మల్ని, అనవసరంగా మమ్మల్ని రోడ్డు మీద పెట్టారు. మాకు హెల్త్లు బాగలేవు, మేము ఇప్పుడు ఏడో పనులు చేసుకోలేం. మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? వితౌట్ రీజన్ మమ్మల్ని ఎట్లా తీసేస్తారు? మేము వాస్త
ఫైనల్గా మీ డిమాండ్స్ ఏంది? మీరు ఏమంటున్నారు?
మా డిమాండ్స్ ఏంది? మాకు న్యాయం జరగాలండి.
దీనివల్ల పబ్లిక్ ఏమన్నా
చాలా డేంజర్ అండి, చాలా డేంజర్, చాలా డేంజర్. నాకు తెలిసి నాకు తెలిసి రోజు ఇన్సిడెంట్లు అవుతూ ఉంటాయి, రోజు అవుతూ ఉంటాయి ఇన్సిడెంట్లు. అది ఇది మైనర్ కావచ్చు, రేపు పెద్దది కూడా కావచ్చు, రేపు పెద్దది కూడా కావచ్చు.
అంటే ఫైరింగ్ ఏమన్నా వాడుతున్నారా లేదా?
ఫైరింగ్ ఫైరింగ్కు సంబంధించింది ఏది సేఫ్టీ లేదండి, సేఫ్టీ ఏం లేదు, ఫైర్కి సంబంధించిన సేఫ్టీ ఏం లేదు.
సేఫ్టీ సేఫ్టీలు ఏం లేవు.
ఎందుకంటే నేను యాజ్ ఆపరేటర్గా నేను చెప్పగలుగుతా, సేఫ్టీ ఏం లేదు. వాటర్ కనెక్షన్ లేదు, వాటర్కి సంబంధించిన మోటార్ లైన్ లేవు, పైప్ లైన్స్ లేవు, ఏమీ లేవు. అన్సేఫ్టీ కంపెనీ ఇది.
వేస్టేజ్ మొత్తం అండర్ గ్రౌండ్ పంపిస్తారు.
అండర్ గ్రౌండ్ పంపిస్తారు, వేస్టేజ్ మొత్తం అండర్ గ్రౌండ్ పంపిస్తారు.
బ్రదర్, మీరు మీరేమైనా చెప్తారా?
హెల్పర్.